మన శరీరానికి నీరు ఎంత ముఖ్యమో తెలిసిందే. క్రమం తప్పకుండా సరైన మొత్తంలో నీరు తాగడం వల్ల అనేక తీవ్రమైన వ్యాధుల నుండి మనల్ని మనం రక్షించుకోవచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతుంటారు. నీరు శరీరాన్ని డిటాక్సిఫై చేయడానికి సహాయపడుతుంది. అయితే ప్రతి ఉదయం ఖాళీ కడుపుతో ఒక గ్లాసు గోరువెచ్చని నీరు తాగడం వల్ల మన శరీరానికి ఎలాంటి అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయో వైద్య నిపుణులు ఏం చెబుతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు ఖాళీ కడుపుతో ఒక గ్లాసు గోరువెచ్చని నీరు తాగడం వల్ల శరీరంలోని అన్ని భాగాలు విషాన్ని తొలగిస్తాయి. గోరువెచ్చని నీరు శరీరంలోని హానికరమైన పదార్థాలు, క్రిములు మొదలైన వాటిని బయటకు పంపడంలో సహాయపడుతుంది. గోరువెచ్చని నీరు తాగడం వల్ల శరీరంలోని అవాంఛిత కొవ్వు కరుగుతుంది. నిరంతరం దీనిని తాగడం వల్ల మూడవ రోజు నుంచే మీ బరువులో గణనీయమైన తేడా కనిపించడం ప్రారంభమవుతుందని వైద్యులు సూచిస్తున్నారు. ఉదయం ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీరు తాగడం వల్ల జీర్ణ వ్యవస్థలో ఉండే ప్రయోజనకరమైన ఎంజైమ్లు చురుకుగా అవుతాయి. దీని ఫలితంగా జీర్ణక్రియ వేగంగా మెరుగు అవుతుంది. ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీరు తాగడం వల్ల హైడ్రేషన్ నివారించబడుతుంది. ఇది మీ మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. శరీరం నుండి ఒత్తిడిని తొలగిస్తుంది. అలాగే మనసుకు విశ్రాంతి లభిస్తుంది. శరీరానికి సహజ శక్తి అందిస్తుంది. ఉదయం గోరువెచ్చని నీరు తాగడం వల్ల శరీరం కాంతివంతంగా మారుతుంది. ఇది ముఖంపై వచ్చే మొటిమలు, చర్మంపై ఉన్న మచ్చలు, ముడతలు కూడా తొలగించడంలో సహాయపడుతుంది.